సదాశివపేట మండలం వెంకటాపూర్ గ్రామం శివారులోని శ్రీ వెంకటాచల దివ్యక్షేత్రంలో ఆదివారం నాడు గోదా రంగనాథల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. సుమారు 100 మంది దంపతులు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని అన్నారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్న ప్రసాద వితరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామి వేస్తే స్వామి శిరస్సు పైన అమ్మవారు సమర్పిస్తున్నారు. అవి మనందరికీ అనేక శుభాలను ఇచ్చేటువంటి సంకేతాలు. గోవిందా! స్వామికి ముత్యాల తలంబ్రాలు.
కోరుకోగలను అనుకునేసేసి కోరుకుంటే హిరణ్యాక్షుడు కోరుకున్నట్టే. హిరణ్యాక్షుడు నాకు అక్కడ చావు ఉండకూడదు, ఇక్కడ చావు ఉండకూడదు అని కోరుకున్నట్ట. అరే నీకు సావు ఉండని ప్రదేశం నేను చూపెట్టినా అని చెప్పి చూపించేశాడు. తెలివిగా మనం ఏమైనా కోరుకోగలుగుతామా? నాకు కావాల్సింది ఏదో నీకు తెలుసు కదా, అది నాకు ఇవ్వు చాలని కోరుకోవాలి. భగవంతుడు మనం ఇప్పుడు అందరం కూడా కన్యా ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సచీరకుడధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. గోవింద గోవింద గోవింద. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద గోదారంగనాథ భగవానికి గోదా. తతః మాంగళ్య పూజనం కుర్యాత్. శ్రీవైకుంఠ విరక్తాయ, శ్రీవైకుంఠంలో విరక్తుడైనటువంటి పరమాత్మ తిరుమల వేంచేశాడు.
పరిపాతయా గోదారంగనాథ భగవానికి జై. శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
ఎవరెవరి మనస్సులో నారాయణుడు ఉన్నాడో వాళ్లకు జయము కలుగుగాక, శుభము కలుగుగాక అని మాటకు అర్థం. అందరి హృదయాల్లో నారాయణుడు ఉంటాడు. అంతర్బహిష్ట నారాయణ అని లోపల బయట సర్వవ్యాపకమై ఉండేటువంటి వాడు ఆ శ్రీమన్నారాయణుడే. ఇందుగలడందు లేడని సందేహము వలదు. ఇక్కడున్నాడు, అక్కడున్నాడు, ఇక్కడ ఉన్నాడో లేడో ఏం అవసరం లేదు. ఎక్కడ చూస్తే అక్కడ, ఎందెందు వెతికి చూసినా అందందే కలడు.